బాణిని వినిపించినటువంటి వ్యక్తి ఇప్పుడు మీ ముందు మాట్లాడతారు.
ఈ సభకు అధ్య అధ్యక్షత వహించిన బాగయ్య గారు, మళ్ళా జగదీష్ అన్న, నరేందర్ అన్న, మళ్ళా మిగతా అందరూ ప్రముఖులు, ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్ట్ మిత్రులకు కూడా, మీరు గత రెండు రోజులుగా హైకోర్టులో జరుగుతున్న ప్రొసీడింగ్స్ మీరు ఫాలో అయ్యారు. మనకు ఈ తెలుగు రాష్ట్రాలలో పంతొమ్మిది వందల డెబ్బై నుండి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఇచ్చిన రిజర్వేషను ఉద్యోగాలలో, ఎడ్యుకేషన్లో కానీ ఎంప్లాయ్మెంట్లో ఇచ్చిర్రు. ఇప్పుడు ఏదైతే రిజర్వేషను లోకల్ బాడీస్కి వచ్చినప్పుడు, అంటే అర్బన్ లోకల్ బాడీస్ మున్సిపాలిటీస్ కానీ, రూరల్ లోకల్ బాడీస్ పంచాయత్ రాజ్ వ్యవస్థలో ఉన్న పంచాయత్ పంచాయత్స్ జిల్లా పరిషత్ ఇవన్నీ కానీ, వీటిలల్లో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి seventy third seventy fourth amendment తీసుకొచ్చి నైన్టీన్ నైంటీ టూలో అమెండ్మెంట్ తీసుకొచ్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నైన్టీన్ నైంటీ ఫోర్లో రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీరాజ్ చట్టంలో ఒక కాన్స్టిట్యూషన్ ఏదైతే రెండు వందల నలభై ఐదు డి రెండు వందల నలభై ఐదు టీకిలో ప్రొవైడ్ చేసిన ఎనేబులింగ్ ఆర్టికల్స్ని బేస్ చేసుకొని అన్ని రాష్ట్రాలు కూడా బీసీలకు లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాజ్యాంగం మనకు చెప్తుంది. ఆ రిజర్వేషన్ ఎట్లా ఇవ్వాలయ్యా అని చెప్తే ఆ proportionate representation of the backward కమ్యూనిటీస్ని base చేసుకొని మీరు రిజర్వేషన్ ఇవ్వండి. రాజ్యాంగంలో మేము మీకు ఆ పవర్ ఇస్తున్నాము, బట్ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే ఈ ప్రపోర్షనేట్ పాపులేషన్ ఏంది, ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ఇది ఎట్లా అమలు పరచాలనే వ్యవ వ్యవహారాలను మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలేసింది. సో రాష్ట్ర ప్రభుత్వము పంచాయత్ చట్టానికి ఒక సవరణ తీసుకొచ్చి ఆ సవరణ ప్రకారము ఈ యొక్క రిజర్వేషన్ ప్రొవైడ్ చేయాలనే దాన్ని ఇన్కార్పొరేట్ చేసిర్రు. అది రెండు వందల ఎనభై ఐదు ఏ కింద దాన్ని అమెండ్మెంట్ చేసిర్రు. ఆ పవర్తోని తొంభై నాలుగు నుండి ఈ తెలుగు రాష్ట్రాలలో పంచాయతీ వ్యవస్థలలో రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడం జరిగింది. ఇనిషియల్గా థర్టీ ఫోర్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో కూడా డిస్కషన్ అయింది. అదే స్పిరిట్తోని అన్ని రాష్ట్రాలలో కూడా ముప్పై నాలుగు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే తొంభై రెండులో ఇందిరా సహాని జడ్జిమెంట్లో తొమ్మిది మంది జడ్జిలు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీరు రిజర్వేషన్ వ్యవస్థలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ ఏదైతే ఇస్తున్నామో ఆ రిజర్వేషన్ ఇచ్చే రిజర్వేషను యాభై పర్సెంట్ దాటొద్దు అనే ఒక క్యాప్ జుడిషియల్ అంటే కోర్ట్స్ ద్వారా యాభై పర్సెంట్ సీలింగ్ అనేది రావడం జరిగింది. దాంట్లో భాగంగా తెలిసో తెలియకనో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మొన్న మనకు రెండు వేల పద్దెనిమిది వరకు కూడా మన రాష్ట్రంలో కూడా ముప్పై నాలుగు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది. సుప్రీంకోర్టుకు కె కృష్ణమూర్తి కేసులో రెండు వేల పదిలో సుప్రీంకోర్టు ఏమన్నదంటే, మీరు ఇట్లా ఇచ్చుకుంటూ పోతుంటే ఇది అన్యాయం అవుతుంది, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమవుతుంది, కనుక మీరు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటొద్దు, ఆ మార్ ఆ మార్గంలోనే మీరు మీ యొక్క చట్టాలను సవరించుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు కె కృష్ణమూర్తి కేసులో రెండు వేల పదిలో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ పర్యవసానంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎలాంటి అవకాశం లేక, ఎలాంటి ఆప్షన్ లేక గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ యొక్క ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని బీసీలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్ని తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ చేయడం జరిగింది. ముప్పై నాలుగుని తీసుకొచ్చి ఇరవై నాలుగు చేసిర్రు. ఎందుకు చేసిర్రు అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్, మా చేతిలో కూడా ఏం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము చేతులు ఎత్తేసింది. ఇక్కడ రెండు అన్యాయాలు జరిగినాయి. తొంభై నాలుగు నుండి గత ముప్పై ఏండ్లు, తొంభై నాలుగు నుండి ముప్పై ఏండ్ల సంధి ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిర్రో, శవాల దగ్గర కాటికాపరిగా పనిచేసే వ్యక్తులు పంతొమ్మిది కులాలు బెగ్గర్ కమ్యూనిటీస్. అనంతరామన్ కమిషన్లో ఏబిసిడి కేటగిరీ చేసినప్పుడు ఏ కేటగిరీలో బీసీఏలో ఉన్న దాంట్లో సుమారు పద్నాలుగు నుండి పద్దెనిమిది కులాలు వాళ్ళ యొక్క కుల వృత్తే అడుక్కొని తినడం, వాళ్ళ కుల వృత్తే అడుక్కొని తినడము. అది నేను చెప్తున్న మాట కాదు, అనంతరామన్ కమిషన్ రిపోర్టులో వీళ్ళ ఆక్యుపేషన్ ఏంది, వీళ్ళ స్టేటస్ ఏంది, వీళ్ళు ఏం చేసి బతుకుతారు అనే దాని రాసిన దాంట్లో వీళ్ళ బెగ్గర్ కమ్యూనిటీ అని చెప్పి ఇంతమందికి రాసిరు. ఒక కులానికి వాచ్మ్యాన్ అట్ గ్రేవ్ యార్డ్ అని రాసిరు, అంటే బొందలగడ్డ దగ్గర కాపరి. ఇట్లాంటి కులాల వాళ్ళని అడ్వాన్స్డ్ కులాలు, అడ్వాన్స్డ్ కులాలు అంటే ఎన్నో కులాలు బీలో ఉన్న డి డిలో ఉన్నాయి, మిగతా అడ్వాన్స్ కులాలు సామాజిక సామాజిక విమ ఏమన్నా వివక్షకు గురిగాని కులాలు, సామాజిక వివక్షకు గురిగాని కులాలు, మిగతా అన్ని కులాలు అడ్వాన్స్డ్ వాళ్ళు, socially advanced, financially advanced, agriculture land holdings ఉన్నాయి. ఇన్ని ఉన్న కులాలు ఇవన్నీ కూడా అనంతరామన్ కమిషన్ రిపోర్టులో చాలా క్లిస్టర్ క్లియర్గా రాసింది. Anantharaman commission report supreme court Balaram కేసులో ఇది దీంట్లో తప్పు లేదు, ఇది ఇది గ్రంథము అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. సో అలాంటి గ్రంథంలోకి వెళ్ళి తీసుకొచ్చిన వ్యవహారము వీళ్ళకు అడ్వాన్స్డ్ సెక్షన్ ఆఫ్ బీసీలకు ప్లస్ ఈ కాటికాపర్లు, ఈ నాయ బ్రాహ్మణులు, రజకులు, బెస్తవాళ్ళు, చిన్న చిన్న కులాలను అందరిని కలిపి ఒకటే గంపల వేసి మీరు అందరికీ ఈ రిజర్వేషన్ మీరు వాడుండయా అని చెప్పి ముప్పై ఏళ్ళ సంధి ఇచ్చిర్రు. అవి ఎవరు వాడిరయ్యా? మనకు ముప్పై ఏళ్ళ సంధి చరిత్ర ఏం చెప్తుంది, ముప్పై ఏళ్ళ సంధి ఏం జరిగింది అనేది మనము స్టాటిస్టిక్స్ తీసినాం అనుకోండి. స్టాటిస్టిక్స్ మన కుమారస్వామి గారు, అది కుమారస్వామి నాయక్ గారు అని చెప్పి ఉన్నారు, ఆయన ఓ బుక్ రాసిండు. ఆ బుక్లో క్లియర్ కట్గా ఏ ఏ కులాలు ఈ ముప్పై ఏళ్ళ సంధి సర్పంచ్లు ఎంతమంది అయ్యారు, ఏ కులం నుండి ఎవరయ్యారు, ఏ ఏ కులంల నుండి వార్డు మెంబర్లు ఎంతమంది అయ్యారు, జిల్లా పరిషత్ చైర్మన్లు ఎంతమంది అయ్యారు, మొత్తం డేటా రాసిండు. ఈ డేటా సకల జనుల సర్వే రెండు వేల పద్నాలుగు చేసినప్పుడు కూడా ఆ డేటా ఉంది. ఈ డేటాలు ఇవన్నిట్లను చూసుకొని ఈ యొక్క వర్గాలను చాలా క్రిస్టల్ క్లియర్గా అన్యాయం జరిగింది. వీళ్ళకు రిప్రజెంటేషన్ లేదు, ఎక్కడ కూడా ఒక సర్పంచ్ పోస్టుకు కంటెస్ట్ చేసే స్థాయి లేదు, స్తోమత లేదు. ఆర్థికంగా చితిక చితకబడ్డ కమ్యూనిటీసు, వీళ్ళకు ఒక ల్యాండ్ హోల్డింగ్స్ లేవని చెప్పి అనంతరామన్ కమిషన్ చెప్పింది. వీళ్ళు సామాజిక వివక్షకు గురైందని చెప్పారు. అంటే ఎలాంటి సామాజిక వివక్షకు గురిగాని కులాలను కూడా తీసుకొచ్చి ఈ ఈ ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ల ఈ ముప్పై ఏళ్ళ సంధి ఇవ్వడం జర వల్ల ఈ కొన్ని కమ్యూనిటీస్, ఐదు పది కమ్యూనిటీస్లకు వాళ్ళ పాపులేషన్ కూడా లేదు. ఈవెన్ అనంతరామన్ కమిషన్లో కూడా కొన్ని కులాల పాపులేషన్ దొరకలే. ఆడ వెయ్యి మంది, ఈడ నాలుగు, అంటే రాష్ట్రం మొత్తం రెండు రాష్ట్రాలను కలిపి వెయ్యి మంది కుల సభ్యులున్న కులం కూడా ఉంది. ఇలా సంచార జాతులు ఉన్నారు, కొందరు లెక్కలు తెలుస్తలేవు. రెండు వేల పద్నాలుగులో చేసిన సర్వేలో కొన్ని కులాలు లేవు, కొన్ని కులాల యొక్క అడ్రస్సే లేదు. ఆ కులాల ఆ కులాల నుండి ఒక ఒక ప్రతినిధి కూడా మనకు జనాభా ఈ యొక్క సర్వేలో దొరకలే. ఒక నాలుగు కులాల యొక్క సభ్యులు ఒక్కడు కూడా లేడంట. ఇది ప్రభుత్వం రాసిన రిపోర్టు, అది పబ్లిష్ కాలేదు, ఎక్కడ అసెంబ్లీలో సైట్ చేయలేరు. కానీ అలాంటి వర్గాలను అందరినీ తీసుకొచ్చి ఈ గంపగుత్తలు వేసి అన్యాయం చేసిరయ్యా. ఇప్పుడన్నా రాజ్యాంగం ఏం చెప్తుంది? కంక్లూడ్ చేస్తున్నా. రాజ్యాంగం చెప్తున్నది
సార్ విషయం చెప్పండి, ప్రెస్ మీట్ ఉద్దేశం చెప్పండి.
ఈ ఉద్దేశం ఏంటంటే, నిన్న నిన్న నేను నేను ఈ ఎంబీసీ కమ్యూనిటీస్ నుండి నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. మా యొక్క వాదనలు మేము అడ్వాన్స్ చేసినాము. ఆ వాదనలు నిన్న హైకోర్టు మా అభ్యర్థన ఒకటే కాకుండా మిగతా టెక్నికల్ ఆస్పెక్ట్స్ని బేస్ చేసుకొని ఈ జీవో టెనబుల్ కాదు, ఈ జీవో చాలా లాక్యునాస్ ఉన్నాయి, దీంట్లో లోపభూయిష్టాలు ఉన్నాయి, ఈ జీవోని మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. హవెవర్ రాష్ట్ర ప్రభుత్వానికి మేము లిబర్టీ ఇస్తున్నాము, దానికి కావాల్సిన కౌంటర్ మీరు దాఖలు చేయండి. కౌంటర్ దాఖలు చేసిన తర్వాత రిప్లై అయిన తర్వాత ఆరు వారాల తర్వాత మేము ఈ యొక్క కేసుని తుది విచారణకు తీసుకుంటాము. అంతవరకు మాత్రం ప్రేమా ఫేసీ కేసు పిటిషనర్స్ నాలుగు రిట్ పిటిషన్స్ పడ్డాయి. నాలుగు రిట్ పిటిషన్స్లలో కూడా ప్రేమా ఫేసీ కేసు ఉంది దీంట్లో, కనుక మేము స్టే ఇస్తున్నామని చెప్పి జీవో నైన్ మీద చెప్పారు. జీవో నైన్ బేస్ చేసుకొని ఎలక్షన్ కమిషన్కు రిక్వెజేషన్ పంపించడం జరిగింది. ఆ రిక్వెజేషన్ మీద బీసీలల్లో కేటగరైజేషన్ చేశారు. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఏ ఏ నియోజకవర్గాలలో, ఏ జిల్లా పరిషత్లో, జిల్లాలలో పంపకాలు జరిగినాయి. ఆ పంపకాలు జరిగినాయి, అవన్నీ కూడా ఇప్పుడు మొత్తం స్టాప్ అయిపోయినాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ దాన్ని పాత జీవో ప్రకారం మేము ట్వంటీ ఫోర్ను పెట్టుకొని ముందుకు పోతాం అని అంటేనేమో వాళ్ళు సపరేటు ప్రొసీడింగ్ స్టార్ట్ చేయాలి. అట్లా చేసినప్పుడు మేము రెండు వేల తొమ్మిదిలో రిట్ పిటిషన్ వేసినాము, అంతకుముందు మేము స్టే తీసుకున్నాము. ఆ రెండు వేల పద్దెనిమిదిలో రిట్ పిటిషన్లు వేసినాము, అవి పిక్చర్లోకి వస్తుంది. వాళ్ళు పాత జీవోని తీసుకొస్తే అవి పిక్చర్లోకి వస్తుంది. దీంతో పోతే అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ వేసి కూర్చున్నాము. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేస్తుంది అనేది ఒక ఎత్తు. ఈ సభ పెట్టడము, కమ్యూనిటీ ఏదైతే ఎంబీసీ కమ్యూనిటీస్ ఈ సభ పెట్టడే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు రాజ్యాంగం ద్వారా లభింపబడ్డ రిజర్వేషన్ ఫలాలు ఈ కులాలకు వచ్చినాయా రాలేవా అనేది ఎవరు నిర్ణయించాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం మీదనే బాధ్యత ఉంది. సుప్రీంకోర్టు కూడా రిపీటెడ్ ఏం చెప్పిందంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే డేటాని కలెక్ట్ చేయాలి. ఏ కులం వాళ్ళు అడ్వాన్స్ అయితే వాళ్ళని తీసేయండి, ఏ కులం వాళ్ళకి రిప్రజెంటేషన్ లేకపోతే వాళ్ళని యాడ్ చేయండి. యాడ్ చేయడానికి మేము వ్యతిరేకిస్తలేము. ఇంకా మీరు ఇంకా పది కులాలను పెట్టినా మాకు ఏం లేదు. కాకపోతే ఈ మార్జినలైజ్ సెక్షన్ ఆఫ్ కమ్యూనిటీస్ని మాత్రం మీరు ఇగ్నోర్ చేస్తే దేశంలో ఎంబీసీల యొక్క ప్ర ప్రభంజనం ఎట్లా జరిగిందో మీరు చూస్తూనే ఉన్నారు దేశం మొత్తంలో. మీ హిమాచల్ ప్రదేశ్ ఎలక్షన్స్ కానీ, ఇంతకుముందు బీహార్ ఎలక్షన్స్ కానీ మీరు చూస్తూనే ఉన్నారు. అంటే ఎంబీసీలను మీరు ఇగ్నోర్ చేయకండి. మేము రాష్ట్ర ప్రభుత్వం వెనుకనే ఉన్నాము, ఫార్టీ టూ పర్సెంట్కు మేము సపోర్ట్ చేస్తున్నాము, మీకు మీ మీ వాదనలతో మేము ఏకీభవిస్తున్నాము. కానీ ఎంబీసీల యొక్క రిప్రజెంటేషన్ కూడా మీరు తీసుకునే బాధ్యత, తీసుకునే అవసరము ఇప్పుడు ఉంది. మేము కూడా అంత ఇన్నోసెంట్ కాదు. ఇంతకుముందు ఇన్నోసెంట్ ఎవరు ఛాలెంజ్ చేయలేదు, తొంభై నాలుగు సంది ప్రాపర్ ఛాలెంజ్ చేయలేదు. ఇప్పుడు మేము చేస్తున్నాము. సుమారు more than forty lakhs people M B C communities ఉన్నాము, దగ్గర దగ్గర నలభై లక్షలు ఉన్నాం. అనంతరామన్ కమిషన్ ప్రకారం కూడా ఆ రోజులలో కూడా పదిహేను లక్షలు పది లక్షల వరకు ఉన్నాం. ఇప్పుడు ఎంత తక్కువ పెట్టుకున్నా కానీ ముప్పై నలభై లక్షలకు మీదనే ఉన్నాం. మరి ఈ ముప్పై నలభై లక్షల మందికి న్యాయం చేయాలని చెప్పి మీకు లేదా? మిగతా సభ్య సమాజంలో ఉన్న advanced section of B C communities కూడా మీరు కూడా ఆలోచన చేయండి. మేము ఎవరికి వ్యతిరేకమని కాదు కదా. ఇప్పుడు ఏబిసిడి కేటగరైజేషన్ డెబ్బై యాభై ఏళ్ళ సంది ఉంది, నైన్టీన్ సెవెంటీ సంది ఉంది. మిగతా కమ్యూనిటీస్కు మేము ఎవరు వ్యతిరేకం కాదు, బట్ మేము కూడా మీ అన్నదమ్ములమే కదా, ఈ సమాజంలోనే పుట్టినాం కదా, మీకు సేవ చేసుకుంటూనే మేము ఉన్నాం కదా. ఒక రజకునిగా, ఒక నాయి బ్రాహ్మణుగా, ఒక బెస్తవానిగా మీకు సేవ చేసుకుంటే మీతో కలిసి మేము జీవిస్తున్నాము. మాకు కూడా పొలిటికల్ రిప్రజెంటేషన్ ఇస్తే మా దగ్గర కూడా చిన్న చిన్న ఒక సర్పంచ్ గెలిచి ఆ ఒక లీడర్షిప్ డెవలప్ అవుతుంది. ఆ లీడర్షిప్ డెవలప్ అయినప్పుడే కదా ఆయన రేపు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ లేకపోతే కౌన్సిల్కో కాంపిటేటివ్గా తయారవుతాడు, వస్తాడు, రేపు ఏదన్నా కాంపిటీషన్కి వస్తాడు. మీరు పు- పునాది దగ్గరనే మీరు ప- ప్రారంభంలోనే మీరు మొగ్గలోనే మీరు దొంచేస్తే ఇది ఎక్కడ అన్యాయం అనేది మిగతా వాళ్ళు కూడా భావించండి. మీ అందరి సహకారం ఉంటేనే మా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కు న్యాయం అవుతుంది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి మాకు స- ఏ పార్టీ చేసినా కానీ మా యొక్క హక్కులను మీరు గుర్తించండి. Thank you very much.
ఇప్పుడు మన అడ్వకేట్ సుదర్శన్ గారు చక్కని విషయాన్ని, కోర్టులో వివరించిన విషయాన్ని వివరించినారు. మీరు నిన్న చూసే ఉంటారు, చాలా మరి టీవీలో వచ్చింది మీరు మాట్లాడింది హైకోర్టు దగ్గర. మేము మరి సుదర్శన్ గారి ద్వారా మా యొక్క విషయాన్ని ప్రభుత్వానికి విజ్ఞప్తిగా మా కోరికలు నెరవేర్చాలని చెప్పి ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ విన్నవిస్తున్నాం.